నా ఛాంబర్లో నాకు తెలియకుండా టీడీపీ వాళ్ళు కార్యకర్తలు కాదు, కౌన్సిలర్లు కాదు, వైస్ చైర్మన్లు కాదు, ఎవరు కాదు, వాళ్ళు ఎవరో వచ్చి మాకు తెలియకుండా 10 మందిని ఎంటేసుకుని వచ్చి మా ఛాంబర్లో మా నాయకుల ఫోటోలు ఉన్నాయి, మాజీ సీఎం గారు, మాజీ ఎమ్మెల్యే గారు, వాళ్ళ ఫోటోలు తీసినారు. అంత దౌర్జన్యంగా తీయాల్సిన పని ఏముంది? మాకు ఏదైనా అవసరం ఉంటే అధికారులకు చెప్పాలి. వాళ్ళతో చెప్తే మేము మాకు చెప్పాలి కదా, అధికారులు వచ్చి మా ఆలోచన చేసుకొని మేము ఉండించుకుంటామో తీసుకుంటామో. మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవాలన్నారు, పెట్టుకుంటాం, మేమేం కాదనము. కానీ అంత దౌర్జన్యంగా వచ్చి తీయడం పని ఏముంది? మీరు మమ్మల్ని అంత అవమానంగా పరుస్తున్నారు. నేను బీసీ మహిళను, ఏం మాట్లాడలేము, వీళ్ళు ఏం చేసినా ఏమన్నారనే కదా మీ దౌర్జన్యం అంతా. దానివల్ల నేను ఖండిస్తున్నా. కానీ ఈ పెద్ద ఆయనకు తెలియకుండా ఏమన్నా జరిగిందా? ఇది మా తెలుసు, ఆయనకు తెలిసే జరిగింటా, ఏ జరిగినా పెద్ద ఆయనకు తెలియదా నేను బీసీ మహిళనని? ఆమె జోలి పోద్దు, ఏం చేయొద్దని వాళ్ళకి తెలియాలి కదా. కానీ మేము ఇంతవరకు ఒంటరిగా మేము ఉంటాం ఆఫీస్లో. ఇట్లా వచ్చి ఏదన్నా చేస్తే మాకేంది జవాబుదారి? ఎవరు ఏం చేసినా మాకేం జవాబుదారి? ఇట్లా రావాల్సిన వాళ్ళు మాకు పర్మిషన్ లేకుండా, మా పర్మిషన్ లేకుండా నా ఛాంబర్లోకి వస్తారు. మేము పెట్టుకున్న మా దేవుళ్ళ ఫోటోలు అయ్యి, ముఖ్యమంత్రి కాదు, సీఎం కాదు, మాకు దేవుడు, మా ఎమ్మెల్యే గారు మాకు దేవుడు. ఆయన మాకు ఈ రాజకీయం భిక్ష పెట్టిన ఆయన మాకు. కానీ వాళ్ళ మీద అభిమానంతో మేము పెట్టుకుంటాం. మీరు కాదని చెప్పండి. ఈ పలానా జీవో వచ్చింది, వాళ్ళు ఉండించుకోకూడదు చెప్తే కన్నా మాకు ఏదైనా లెటర్ ఇస్తే మేము తీస్తాం. మేము తీయమని చెప్పలేదు గతంలో. కానీ కమిషనర్ గారు చెప్పినాం ఒకసారి, మీకు అదేదంటే జీవో అంటే మాకు ఇవ్వండి, మేము తీస్తామని చెప్పినాం.
అధికారం ఉందే వైఎస్ఆర్సీపీ, బీజేపీనా, సిపిఐ, ఇంకోటి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అని లేకుండా అధికారాన్ని, రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర అధినేత ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాను. ఇప్పుడు మన ప్రొద్దుటూరులో ఏదో చైర్మన్ వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రిది పెట్టకూడదు అనేది మన ప్రొద్దుటూరులో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాం. ఎక్కడా లేదు. మనకి ఇష్టం ఉండినా ఇష్టం లేకపోయినా కూడా ఫోటోలు, ముఖ్యమంత్రి గారి ఫోటోను అనేది ఆనవాయితీగా వస్తానే ఒక ట్రెడిషన్. ఆ ట్రెడిషన్ కాదని మా వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ ఉంది కదా, ఆ అమ్మ దాంట్లో ఎట్లా పెడతారనేది కరెక్ట్ కాదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు గతంలో పెట్టుకున్నారు కదా, వాళ్ళని పెట్టినప్పుడు ఎవరు ఎవరేం మాట్లాడలేదు, మేమందరం కూడా మాట్లాడలేదు. దాని ఫోటోలు ఉన్నాయా తీసినారని కూడా మేము మాట్లాడలే, పట్టించుకొని కూడా లే. కాబట్టి వాళ్ళు ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి మారినప్పుడు కూడా ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టాలని వాళ్ళు కోరేదానికి వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం అంతే. కాబట్టి అన్ని ప్రధానమంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు మారినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారో వాళ్ళ ఫోటోను ఆఫీసులో పెట్టడం ఆనవాయితీగా వస్తాండే.